హలో, నమస్తే. మనం పులిహోర చేసుకుందాం. ఒక అర కేజీ బియ్యానికి ఒక స్పూను మెంతులు వేయించుకుందాం. ముందు మాడిపోకుండా దగ్గరుండి వేయించుకోండి. ఈ రకంగా వేగితే సరిపోద్ది. ఇప్పుడు అదే స్పూన్తో 2 స్పూన్లు ధనియాలు వేసుకోండి. ఇది దోరగా వేయించుకోండి. ధనియాలు ఇలా వేయించాను. ఇప్పుడు జీలకర్ర ఒక హాఫ్ స్పూన్, ఇప్పుడు నువ్వులు వేస్తున్నాను ఒక రెండు ఎండుమిర్చి, ఇవన్నీ ఇలా వేయించుకొని పొడిగట్టుకొని ఓ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని నేను పోసేది నువ్వుల నూనె, శనగగుళ్ళు, పల్లీలు వేగిని దీన్ని ఒక గిన్నెలోకి తీసేద్దాం. పల్లీలని ఇలాగా ఒక గిన్నెలోకి తీసాను. శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, ఆవాలు చిటపట్టమన్నాక ఎండుమిర్చి వేయండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెడు చింతపండు రసాన్ని దీంట్లో కొంచెం కళ్ళుప్పు వేయండి. పులిహోర కాబట్టి కొంచెం పసుపు ఎక్కువే పడుతుంది.
పులుపుని బ్యాలెన్స్ చేయడానికి చిన్న బెల్లం వేయండి, చిన్న ముక్క బెల్లం వేయండి. ఇందులో నాట్లు పెట్టిన పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి ఈ పులుసులో ఉడికితే చక్కగా ఉప్పు అన్నీ పట్టి పచ్చిమిర్చి తినడానికి చాలా బాగుంటుంది. ఇది దగ్గరగా ఉడకనివ్వాలి. పులిహోరకి మనం ఎలా ఉడకబెట్టుకుంటాం అలాగా దగ్గరగా ఉడకనివ్వాలి. నూనె పైకి తేలుతుంది. నూనె పైకి తేలితే అయినట్టే. కొంచెం దగ్గరికి వచ్చేసాక మూత పెట్టి ఉడికించండి, లేకపోతే చురకలు పడుతూ ఉంటాయి. మూత తీసి చూద్దాం. దగ్గరగా అయిపోయింది. నూనె తేలుతుంది కదా. పులిహోర పులుసు రెడీ అయిపోయినట్టే. పులిహోర పులుసు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పొడి ఒక స్పూన్ వేసుకొని కొద్దిగా ఇంగు వేసుకొని, మీ ఇష్టం, ఇంగువ లేకపోతే ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ పొడి అంతా కలుపుకొని మొత్తం బాగా కలుపుకొని అన్నంలో కలుపుకుంటామే. కొంచెం చల్లారనిచ్చాక కలుపుదాం. రైస్ ఇలా పొడి పొడిగా వండుకొని కొంచెం చల్లారాక మనం ఉడకబెట్టుకున్న పులిహోర పులుసు వేసుకొని కలుపుకోవాలి. చేత్తోనే కలుపుకోవాలి. ముందే వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. తర్వాత వేయించుకున్న కరివేపాకు పులుసులో వేయకుండా సపరేట్గా వేయించుకొని ఉప్పు కూడా ఒకసారి చూసుకోండి. చూసుకొని మొత్తం అంతా కలిపేయండి. పులిహోర రెడీ. ఈ పొడులన్నీ వేసినందుకు చాలా బాగుంటుంది. ఇలా పొడి వేయించుకొని కూడా వేసుకోండి. నువ్వుల పొడి వేసాం, మెంతులు వేసినందుకు మెంతు స్మెల్ వస్తుంది. చాలా రుచికరంగా ఉండే పులిహోర. మీరు కూడా చేసుకుని ఈ రకంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, comment చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.